దేశానికి ఎన్నో త్యాగాలు చేసిన ఇందిరాగాంధీ కుటుంబం నుంచి వచ్చిన తురుపు ముక్క రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రాహుల్ గాంధీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన పేరు మీద కేక్ కటింగు అలాగే స్వీట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కాంగ్రెస్ నాయకులు అలాగే ఐఎన్టీయూసీ నాయకులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ప్రధాని కావాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త దేశవ్యాప్తంగా కూడా కంకణబద్దులై రేపు జరగబోయే రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అలాగే తర్వాత జరిగే మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే నిలబెడుతుందో ఆ అభ్యర్థిని గెలిపించేలా అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ రాహుల్ గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయన కుటుంబం ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోనే ఉండాలని కోరుకుంటూ పాల్వంచ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మిత్రులు సభాధ్యక్షులు జపాల్ శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు, కొండా వెంకన్న గారు, వేదిక మీద అలంకరించిన రామలింగం గారు, వేదిక మీద అలంకరించిన ఇతర పెద్దలు, మిత్రులారా, ఇవాళ రాహుల్ గాంధీ జన్మదిన కార్యక్రమం దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పాల్వంచ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఈ కార్యక్రమం మనం చేసుకోవడం జరుగుతుంది. దేశానికి ఎన్నో త్యాగాలు చేసిన కుటుంబం నుంచి రాహుల్ గాంధీ రావడం జరిగింది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన జైలు జీవితం గడపడం జరిగింది. ఇందిరాగాంధీ ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచడం కోసం తన తుది రక్తపు బొట్టును చిందించడం జరిగింది.
టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడుతూ రాహుల్ గాంధీ రా సారీ రా రాజీవ్ గాంధీ అసువులు బాయడం జరిగింది. అటువంటి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ ఈ దేశంలో పెరుగుతున్న పెరిగిపోతున్న మరి క్రోధం, అదేవిధంగా హింస, దానికి వ్యతిరేకంగా మరి ప్రజలందరూ కూడా ప్రేమతో ఐకమత్యంగా సోదరభావంతో మెలగాలని చెప్పేసి దాదాపు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు ఆయన నడవడం జరిగింది. అదేవిధంగా మరలా మణిపూర్ నుంచి మణిపూర్ నుంచి ముంబై వరకు దాదాపు ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని ఆయన మరి ఆయన ఆయన పాదయాత్ర ద్వారా కానీ లేదా లేదా మరి బస్ యాత్ర ద్వారా కానీ మరి ఆయన కంప్లీట్ చేయడం జరిగింది. ఏ రోజు
ఐసీయూ చైర్మన్ అలాగే ఐఎన్టీయూసీ జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు ఎస్ఏ జలీల్ గారు, మరియు వెల్ఫేర్ చైర్మన్ రామకృష్ణ గారు, తుమ్ముడి చైర్మన్, labour welfare labour welfare chairman వారికి చెప్పాలి కదా, వారి హోదాని వెల్ఫేర్ చైర్మన్ రామకృష్ణ గారు, తుమ్ముడి చైర్మన్ బాలినేని నరసయ్య గారు, ఎస్విసి ఆచార్య గారు, కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు భీష్మాచార్యులు అయినటువంటి మహిపతి రామలింగం గారు, అలాగే మరి కిషోర్ గారు, కాంగ్రెస్ నాయకులు కిషోర్ జోషి పార్టీ మెంబర్లు, సుందరం గారు, రామచంద్రరావు గారు జర్నలిస్టు, రాపర్తి రుద్రాచార్య గారు కాంగ్రెస్ నాయకులు, వెంకటరావు గారు, డైరెక్టర్ గారు, నాగరాజు గారు లీడరు, మస్నా సీన్ గారు, మరి సాంబయ్య గారు, కళా సంఘ అధ్యక్షులు పాకలకోట రోశయ్య గారు, గోపి గారు, మంజునాథ్ గారు, చాంద్ పాషా, మరి జిష్ నాగేశ్వరరావు, మస్నా శ్రీను, అయ్య గారు, రాజు గారు,
లేబర్ లేబర్ అందుకోసమే పేర్లు నేను అసలు చెప్పను, అందుకోసమే.
ఇంకా బయట ఎవరు లేరు కదా.
అయ్య గారు అందరికీ కూడా మా తమ్ముడు మానవ కోటి నాయక్ గారు, మరి అందరికీ కూడా పేరు పేరున
అదే వచ్చింది.
సాంబయ్య గారి పేరు చెప్పావా?
బాలాజీ
సాంబయ్య గారు.
అందరికీ కూడా రాజీవ్ గా రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని
కోటి డ్యాన్స్ కూడా ఇదేనా? కోటి డ్యాన్స్ కూడా ఇదే.
అన్నిటికీ కూడా మీరందరి సమక్షంలోనే వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఆ కుటుంబం త్యాగాల కుటుంబం. నెహ్రూ గారి కాడి నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, చివరికి సోనియా గాంధీ గారు, రాహుల్ రాహుల్ గాంధీ గారు దేశాన్ని విచ్ఛిన్నం కరమైనటువంటి స్థితులలో కాదు, ఈ దేశం ప్రజాస్వామ్య దేశము, మనం దీన్ని కాపాడుకోవాలని చెప్పేసి కాశీ కన్యాకుమారి నుంచి అక్కడి వరకు పాదయాత్ర స్టార్ట్ చేసి జోడో యాత్ర చేసి దేశాన్ని అందరికీ కూడా సంఘటితంగా ఒక తాటి మీద తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి రాహుల్ గాంధీ గారు. వారు కలకాలం జీవితాంతం ఈ ప్రజల కోసం, ఈ దేశం కోసం అంకిత భావంతో పనిచేస్తున్నందుకు వారికి ఈ దేశ ప్రజలందరూ కూడా చాలా రుణపడి ఉన్నారు. మొన్ననే భావి ప్రధాని కావాల్సిన ప్రధాని కావాల్సిన సందర్భంలో కొంతమంది అరాచక శక్తులు విచ్ఛిన్నం చేసి దేశ ప్రధాని.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కొత్వాల శ్రీధర్ గారికి, అలాగే పెద్దమ్మగుడి చైర్మన్ బాలినేని నాగేశ్వరరావు గారికి,
మధ్యలో ఆపలేనులే కానీ ఇటు రాని, లోపలికి రండి.
మన జేవిడి గారికి, సాదం రామకృష్ణ గారికి, మాజీ చైర్మన్ పెద్దమ్మగుడి చైర్మన్ రామలింగం రామలింగం గారికి, ప్రతి కిషోర్ గారికి, అలాగే మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీసులో కేక్ కటింగ్ జరుగుతు జరగడం చాలా సంతోషకరంగా ఉంది. రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రధాన కార్యదర్శి మన రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా మన పొంగులేటి సీనన్న క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచంలో అంటే మన భారతదేశంలో ఎటువంటి పదవులు ఆశించకుండా మన భారతదేశ సమగ్ర అభివృద్ధికి కృషి చేసి అసూలు బాసిన కుటుంబం ఏదైనా ఉందంటే ఏకైక కుటుంబం అది గాంధీ కుటుంబమే. ఎంతో వాళ్ళు అనేక నిర్ణయాలు ప్రజల కోసం చాలా కష్టతరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ టైంలో ప్రైవేట్ బ్యాంకులు, అన్ని ప్రైవేట్ బ్యాంకులు నేషనలైజ్ చేయడం కాడ నుంచి మొదలు పెడితే మరి అటువంటి అభివృద్ధి కార్యక్రమాల వైపు చేయటం, ఎటువంటి శక్తులకి వాళ్ళు లొంగకుండా మరి వీరుంటే మనం ఏమీ చేయలేము అని చివరికి హింసావాదంతో వారిని మరి దురాగతంగా వారిని చంపడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఆ కుటుంబం ఇప్పటికీ కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపిస్తూ ఆ కుటుంబం నుంచి వచ్చిన యువకిషోరమే మన రాహుల్ గాంధీ గారు. వారి పుట్టినరోజు సందర్భంగా వారికి మన పార్టీ తరఫున, కాంగ్రెస్ కార్యకర్తల తరఫున వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పెద్దలందరూ కూడా పేరు పేరున వారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ పుట్టినరోజుకి జరపడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఈరోజు బీజేపీ అనేది రాజకీయంగానే ఆలోచిస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి లీడర్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినవాడు. ఇందిరాగాంధీ గారు కూడా ఆ టైంలో అలా రావాల్సి వచ్చింది. అదే టైంలో ఇందిరాగాంధీ చనిపోవడంతో ఆ రోజు ఆ రాజీవ్ గాంధీ రావాల్సి వచ్చింది. అయినా సరే పది సంవత్సరాల అవకాశం ఉన్నా సరే త్యాగం చేసినటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కార్యకర్తల కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగాలు చేసిన కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను మనము తీసుకొని ప్రతి కార్యకర్త కూడా పదవులు అనేదే కాకుండా పార్టీ సిద్ధాంతాల కోసం ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను తీసుకుంటూ ఈ రోజు వాళ్ళు చేసింది ఏ రోజు చెప్పలేదు. బీజేపీ చేసేది కొండంతా, చెప్పుకునేది ఇంకోరంతా ఉంది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసినటువంటి ఈ బీజేపీ గవర్నమెంట్లో మన యొక్క కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారి ఆదర్శంగా తీసుకుంటూ ఆయన యొక్క సింప్లిసిటీని అందరూ కూడా వంట పట్టించుకుంటూ పార్టీ పదవులు కాదు, పార్టీ సిద్ధాంతం, పార్టీ కార్యకర్తలు ముఖ్యమని అని ఎలా అయితే ముందుకెళ్తాడో మనందరం కూడా ఆయన యొక్క ఆశయ సాధన సాధన కోసం తీసుకెళ్తూ ఆయనకి ప్రధానిగా ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోయినా సరే మనమైనా సరే భావి భారత ప్రధానిగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా కంకణబద్ధుడై పార్టీ కోసం కష్టపడి రాబోయే ఎన్నికలలో స్థానిక సంస్థలు కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీ కానీ ఏ ఎన్నికలైనా సరే మన యొక్క మెజార్టీగా సీట్లు తీసుకొచ్చేసి ఆయన భావి భారత ప్రధానిగా చూడాల్సింది బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన పాల్వంచ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే భావి భారత తరానికి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన కాంగ్రెస్ పార్టీని ముందు నడిపిస్తూ ప్రధాని కావాలనుకుంటే పోయిన పది సంవత్సరాల్లోనే ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు వదులుకొని పార్టీని ముందు నడిపిస్తూ ఇప్పటి వరకు వచ్చారు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చూడాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం ఎంతో కృషి చేయాలని, అతనికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మరొకసారి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీనివాసరావు గారు, జిల్లా అడ్మినిస్ట్రేటర్ లెనిన్ గారు, మండల అధ్యక్షులు వెంకటరమణ గారు, అలాగే టాస్క్ ఫోర్స్ మెంబర్ బ్రహ్మ బ్రహ్మలింగం చైర్మన్ నాగేశ్వరరావు గారు, గ్రామం పెద్ద రామలింగం గారు, కిషోర్ గారు, సోదరులారా, ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదినం జరుపుకోవటం మనందరికీ ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అధికారంలో తీసుకురావడానికి విశేష కృషి చేసినటువంటి వ్యక్తి. ఫస్ట్ ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎంతోమంది హేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ రోజున ఎంతో పరిపక్వత చెందిన నాయకుడిగా ఆయన పార్టీని, ఆయన ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని బతికించడం కోసం, కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో తీసుకుని విశేష కృషి చేసినటువంటి ఆయనకి మన ఈ రోజున ఆయన జన్మదిన సందర్భంగా మరొకసారి ఆయనకి వారి కుటుంబ సభ్యులకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు అందరూ లోనకి రండి.
సీనియర్
పద్మాల శ్రీనివాసరావు గారు, వేదిక అలంకరించిన పెద్దలు, సోదరులారా,
చైర్మన్, మాజీ చైర్మన్. మా నాన్న.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నడిపిస్తున్నటువంటి ప్రముఖ వ్యక్తి, మనందరికీ కాబోయే ప్రధాని, వారి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున మన వేడుకగా చేసుకోవడం చాలా అభినందనీయం. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అభినందనలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు.